prakasham barrage దగ్గర చిక్కుకున్న బోట్ల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. బ్యారేజ్ అడుగు భాగాన చిక్కుకున్న రెండో బోటును బెకిం ఇంజనీర్లు సరికొత్త ప్రణాళికతో బయటికి తీశారు. మరో రెండు బోట్లను బయటికి తీసేందుకు రెస్క్యూ ఆపరేషన్ నిర్విరామంగా కొనసాగుతోంది. నీళ్లల్లో తిరగబడ్డ బోటును పైకి తిప్పేందుకు ప్రయత్నిస్తున్నారు. గత 10 రోజులుగా బోట్ల తొలగింపులో అనేక అవస్థలు పడ్డ అధికారులు, ఇంజనీర్లు మరో ప్రయత్నంగా ఇనుప గడ్డర్లతో రెండు పడవల్ని అనుసంధానించి అడ్డుపడిన పడవలను వెలికితీశారు. నీట మునిగిన పడవను చైన్ పుల్లర్లతో ఎత్తుకు లేపి బ్యారేజ్ ఎగువన ఉన్న పున్నమి ఘాట్ వద్దకు తరలించారు. బ్యారేజ్ దగ్గర ఇంకా మరో భారీ బోటు ఉన్నాయి. వాటిని కూడా బయటకు తీసేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. వాటిని విశాఖకు చెందిన బృందం లోపల డ్రిల్లింగ్తో రంధ్రాలు చేసి బయటకు తీయాల్సి ఉంటుందని, సమయం పడుతుందని ఇంజనీర్ల బృందం చెప్తోంది. మరో 2-3 రోజుల్లో మిగతా వాటిని కూడా వెలికి తీస్తామని చెప్తున్నారు. prakasham barrage 69వ గేట్ దగ్గర బోల్తా పడిన మూడో బోటును ఈవేళ సవ్య దిశలోకి తెస్తామని అధికారి కెవి కృష్ణారావు తెలిపారు. గడ్డర్లతో అనుసంధానించిన రెండు పడవలతో బయటికి తీస్తామని, ఒడ్డుకు తెచ్చిన పడవలను పున్నమి ఘాట్ వద్ద భారీ తాళ్లతో కట్టేస్తామన్నారు. ఈ నెల 1వ తేదీన భారీ ప్రవాహానికి ఎగువ నుంచి కొట్టుకువచ్చిన 5 బోట్లు బ్యారేజీ గేట్లను బలంగా ఢీకొట్టాయి. దీంతో 67, 69, 70 గేట్ల వద్ద కౌంటర్ వెయిట్లు ధ్వంసమయ్యాయి. ప్రవాహంలో ఒక పడవ దిగువకు కొట్టుకుపోగా మరో 3 భారీ పడవలు, ఒక మోస్తరు పడవ గేట్ల వద్దే చిక్కుకున్నాయి. ఈ బోట్లు బ్యారేజీ గేట్లకు అడ్డుపడి ప్రవాహాన్ని అడ్డుకుంటున్నాయి. దీంతో భారీ పడవల్ని తొలగించేందుకు పలు రకాల ఐడియాలు అమలు చేసిన అధికారులు తాజాగా సఫలీకృతమయ్యారు.